సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గం మోతే సమీపంలోని సూర్యాపేట ఖమ్మం జాతీయ రహదారిపై తెల్లవారుజామున టైరు పేలి మంటలు అంటుకుని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు దగ్ధమైంది. హైదరాబాద్ నుండి పాల్వంచ కోల్ మైనింగ్ వాళ్ళకి కాంట్రాక్ట్ కింద కిరాయికి వెళ్తున్న మూడు ఖాళీ ప్రైవేట్ ట్రావెల్ బస్సులలో ఒక బస్సు టైరు పేలి మంటలు అంటుకుని పూర్తిగా కాలి దగ్ధమైంది. అగ్ని ప్రమాద సమయానికి సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పిలోపే బస్సు పూర్తిగా కాలిపోయింది. ప్రమాద సమయంలో బస్సులో డ్రైవర్ ఒక్కడే ఉండి పబ్లిక్ లేకపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పిందంటున్న స్థానికులు.
ఫైర్ ఇంజిన్ ఎప్పుడు వస్తారా నాయన? ఫోన్ చేయలే ఫైర్ ఇంజిన్లకి.
బస్సు ఒకటి ఫైర్ అవుతుంది సార్. ఆర్టీసీ బస్సు కాదు సార్, ట్రావెల్ బస్ సార్. అవును సార్. ఉన్నారు సార్. పబ్లిక్ అంటే వాళ్ళు ఎవరు లేరు సార్. బస్సు డ్రైవరును అతను కండక్టరు బయట దిగారు. ఇక మేము రోడ్డు మీద వెళ్తుంటే చూసి కాల్ చేసాం సార్. కొంచెం ఫైర్ ఇంజిన్ గట్రా ఏమైనా పంపిస్తారా సార్? ఇక్కడే ఉన్నాం సార్ మేము, దూరంగా ఉన్నాం కొంచెం. బస్సు ఏమో అక్కడ రోడ్డు మీద ఉంది సైడ్కి, మేము దూరంగా ఉన్నాం సార్ కొంచెం.
కొత్త బస్ ఎట్టుంది అది?
బస్సు డ్రైవరా సార్? ఓకే సార్, మాట్లాడేస్తా.
మనం బాగా.
ఇంకా ఎక్కువ ఫైర్ అవుతుంది అది.
ఏడు మీద అలాగే కనిపిస్తుంది.
వెళ్ళేటప్పుడు అది త్రీ వెహికల్స్ బ్లాక్ కలర్. ఈ వెహికల్ అనుకుంది. వెహికల్ సడన్ గా టైర్ బ్లాస్ట్ అయింది. Left side, back side, left side tyre blast అవడం వల్ల, ఒక టైర్ బ్లాస్ట్ అవడం వల్ల ఆటోమేటిక్గా ఫైర్ స్టార్ట్ అయ్యి దానికి ఉన్న పక్కనున్న టైర్ కూడా అంటుకోవడం జరిగింది. వాటిలో మా డ్రైవర్ గమనించి దాన్ని లెఫ్ట్ తీసుకున్న వెహికల్స్ ఆల్మోస్ట్ సైడ్ మొత్తం పెట్టేశాడు. పెట్టేసిన తర్వాతకి ఆయన కాడ ఉన్న వాటర్ బాటిల్ ఏదైతే ఫైర్ వచ్చినా ఏదో ఓపెన్ చేసినా కూడా అది స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఫైర్ ఇంకొకటి ఆయన ముందే టైర్ పేలిపోయింది. ఆయనకి ఇంకా భయం వేసేసి పక్కకు జరిగాడు. ఆల్మోస్ట్ ఇది అయ్యి కూడా ఇప్పుడు 1 అవర్ దాటింది. ఇప్పుడు వచ్చింది ఫైర్ ఇంజిన్.
అందులో ఎవరైతే లేరుగా, ఒక డ్రైవర్ తప్ప.
ఎవరు లేరు, డ్రైవర్ ఒక్కడే ఉన్నాడు. డ్రైవర్ ఎస్కేప్ అయ్యాడు. దాని తర్వాత మేము బ్యాక్ బస్సులో వచ్చేసి
ఈ ఫైరింగ్ కారణం మాత్రం బ్లాస్టే అంటారు.
Blast, tyre blast.
Thank you.